Hi friends, welcome back to my channel Joy of Living. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి గాయత్రి వాళ్ళది గృహప్రవేశం ఉంటే ఊరికి వెళ్ళటానికి ముందు రోజు నేను షాపింగ్ చేశానండి. తనకి శారీ ముందు రోజు ఏం కాదులే, ఒక 4 డేస్ అలాగా ముందు, బిఫోర్ ముందు నేను షాపింగ్ చేశాను. తనకు ఒక శారీ అది కొనమంటే అక్క వాళ్ళు ఆ శారీ అది కొందామని చెప్పేసి షాపింగ్కి వచ్చాను, పట్టు శారీ తీసుకుందామని. అలాగే వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఒక లుక్, మొత్తం షాప్ అంతా ఒక లుక్ వేస్తానన్నమాట. ఆర్ఎస్లో టాప్స్ ఏమేమి వచ్చినాయి, ఏమేమి కొత్త మోడల్స్ ఉన్నాయి అన్నీ ఒక లుక్ వేసానమాట. ఎప్పుడు వచ్చినా సరే ఏదో ఒక లుక్ అయితే కొన్నా కొనకపోయినా ఒకసారి అలా చూస్తే అదొక సాటిస్ఫాక్షన్ అనమాట. మొత్తం అరౌండ్ ఒక లుక్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకా పక్కనే ఉన్న నర్సింగ్కి వెళ్ళాను అనమాట. అక్క శారీ మీదకి బ్లౌజు తీసుకుందామని చెప్పేసి, తినకి మంగళగిరి పట్టండి, దాని మీదకి సెల్ఫ్ వచ్చింది. నాకు సెల్ఫ్ ఎందుకో పెద్ద నచ్చలేదనమాట. కాంట్రాస్ట్గా ఏదైనా బ్లౌజ్ చూద్దామని చెప్పి నర్సింగ్కి వెళ్ళాను. నర్సింగ్కి వెళ్ళి కాంట్రాస్ట్గా ఒక బ్లౌజ్ తీసుకున్నాను. ఇది వాచి అండి. వాచికి తోలు అనేది బాగా ఇదైపోయిందనమాట, బెల్ట్. ఇంకా ఆ బెల్ట్ని ఏదన్నా ఎక్స్చేంజ్ చేద్దాం, చేంజ్ చేద్దామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అంత పెద్దగా ఏమి నచ్చలేదు. ఇంకా సరే అని చెప్పేసి ఇంకొచ్చేసాము. వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ నేను ఊరికి వచ్చానన్నమాట. ఊరు బయలుదేరి వచ్చాను. ఇంకా మాకు ఇలా గృహప్రవేశం అయితే కంపల్సరీగా కుడుము అనేది కంపల్సరీగా వేస్తారండి. గృహప్రవేశంతో పాటు కుడుములు అనేది కూడా నాలుగు వైపులా, ఇంట్లో నాలుగు వైపులా చూపిస్తారనమాట. చూపించేసి కుడుములు కూడా పైకి ఇలా విసురుతారండి. కంపల్సరీగా మాలో గృహప్రవేశం అయితే ఇలా కుడుములు అనేది సంప్రదాయం అనమాట. కుడుములు, నవధాన్యాలు, ఇంకా వగేరా వగేరా అన్నీ ఉంటాయి కదా, అలాగ అన్నీ తీసుకువెళ్తారు. ఈ కుడుములు అయితే నాలుగు వైపులా నాలుగు మూలల కుడుములు అన్ని గదుల్లో తిరిగి చూపిస్తారనమాట. ఇదిగోండి, ఇదే అనమాట పట్టు శారీ నేను తీసుకుంది. నారాయణి సిల్క్లో అమీర్పేటలో అక్కడ తీసుకున్నానండి. నాకు అమీర్పేట ఆర్ఎస్లో పెద్ద నచ్చలేదనమాట. నారాయణి సిల్క్లో తీసుకున్నాను. 5000 ఏమో పడిందండి, నాకు ఎగ్జాక్ట్లీ గుర్తుగా లేదు. ఇంకా దాని మీద ఎమ్మటే అక్క బ్లౌజ్ తీసుకునేటప్పుడు దీనికి కూడా బ్లౌజ్ ఒకటి తీసుకున్నాను. చెప్పాను కదా నేను అందులో బ్లౌజ్ని ఎప్పుడు స్టిచ్చింగ్ చేయించను, సపరేట్గా బ్లౌజ్ అనేది తీసుకుంటానని. అలా బ్లౌజ్ తీయించుకొని ఇలాగ కట్ వర్క్ చేపించానండి. ఈ కట్ వర్క్ వచ్చేసి నాకు 500 ఏమో పడింది.
ఇంకెమ్మటే స్టిచ్చింగ్ కూడా చేయించేసాను అనమాట. ఇంకా మేము గుంటూరుకి స్టార్ట్ అయ్యాము. గృహప్రవేశం నైట్ కదా, నేను ఈవినింగ్ బయలుదేరామండి. 4-5 ఆ టైంలో బయలుదేరాము. గృహప్రవేశం వచ్చేసి 7కో 7:30కో ఉంది. ముందెళ్ళేసి కొంచెం ఇంట్లో డస్ట్ అంటే డస్ట్ అది ఏం లేదులే కానీ ఫ్యాన్లు అవన్నీ బిగించారనమాట.
6ంటికి వస్తానంది అమ్మ కూడా వచ్చిద్ది ఇంకా. 5:30 అయింది కదా. వచ్చిద్ది వచ్చిద్ది.
ఆ ఫ్యాన్స్ అవన్నీ బిగించిన అట్టలు అవన్నీ ఉంటాయి కదా, కొంచెం అదంతా క్లీన్ చేపించేసి అలాగే ముగ్గులు అవి పెట్టి పూలదండలు అవి కడదామని చెప్పేసి ముందు నేను వెళ్ళాను అనమాట.
ఇద్దరు రావాలిగా మామయ్యను. ఆ గేదెలు సరి చేసి వస్తారు ఇంకా. వదిలిపెట్టుకుని చేస్తుందంటే గ్రేట్. దాంతో దాంతో ఇబ్బంది అవుతుందని.
వాళ్ళు గృహప్రవేశం టయానికి వాళ్ళు వస్తారులే అని చెప్పేసి నేను, ఈమె బావ వాళ్ళ మేనత్త అనమాట, ఆ అమ్మ, నేను, గాయత్రి వాళ్ళ అత్తగారు ముగ్గురం వెళ్ళామన్నమాట. వెళ్ళి గృహప్రవేశంకి ప్రిపేర్ చేసామన్నమాట వాళ్ళు వచ్చే టయానికి. ఇది గృహప్రవేశం అయిపోయిన తెల్లారండి గుంటూరులో డీమార్ట్కి వెళ్దాం పిన్ని, కర్టన్స్ అవి మ్యాట్స్ కొంచెం కావాలి అంటే సరే అని చెప్పేసి డీమార్ట్కి వెళ్ళాము. అలాగే ఇంకా ఇంట్లో వంట చేసుకోవటానికి కూడా అవన్నీ ఏమి సామాన్ అవన్నీ ఏమి తీసుకెళ్ళలేదండి. జస్ట్ వాళ్ళు గృహప్రవేశం చేసుకున్నారంతే. ఇంకా మంచి రోజు చూసుకో అంటే మంచి రోజు అని కాదు, వాళ్ళు ఫ్లాట్ ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అయినాక ఇస్తాము అన్నారు, టైం పడుతుంది అన్నారు. కాకపోతే మంచి రోజులు చూసుకొని గృహప్రవేశం చేసుకుంటే మంచిదని వీళ్ళు ముందే గృహప్రవేశం చేసుకున్నారు. ఇంకా ఇలా డీమార్ట్కి వెళ్ళాను అనమాట. డీమార్ట్కి వెళ్ళి అన్నీ చూస్తున్నాం అనమాట. నాకు సీసాలు చూస్తే ఎంత పిచ్చి అంటే అంత పిచ్చండి. నాకు డబ్బాల కంటే సీసాలే అంత ఇష్టం అనమాట. ఇంకా అన్నీ చూస్తున్నాను, చూస్తూ మీకు కూడా చూపిస్తున్నాను అనమాట, ఎలా ఉన్నాయో చూడండి అని చెప్పేసి. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాము. వెళ్ళి ఏమేమి కావాలో అవి ఆర్డర్ ఇచ్చుకున్నాం అనమాట. ఆ రోజు మండే వచ్చిందండి. ఇంకా వెజ్జే కదా, నాన్ వెజ్ తినం కదా అని చెప్పేసి veg biryani, mixed vegetable curry ఒకటి, రోటీ ఒకటి చెప్పుకున్నాము. చెప్పుకొని లంచ్ అది ఫినిష్ చేసుకున్న తర్వాత ఇంకా డీమార్ట్ షాపింగ్ కూడా అయిపోయింది కదా, ఇంకా నేరుగా ఫ్లాట్కి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా గృహప్రవేశం ఇలాగా స్టార్ట్ అయిందనమాట. ఇంకా వాళ్ళు ఆ టైంకి గృహప్రవేశం చేశారు గాయత్రి వాళ్ళు. ఇంకా ఇలా గృహప్రవేశం చేసినప్పుడు నవధాన్యాలు అలాగే నిమ్మకాయలు కట్ చేసి పసుపు కుంకుమ రాసి ప్రతి గుమ్మంలో పెడతారు కదా, అలాగే ప్రతి రూమ్లోనూ నవధాన్యాలు ఉప్పు అవన్నీ చల్లటం సంప్రదాయం కదా. అలాగే కుడుములు కూడా ఆవిరి చూపించుకుంటూ పైకి చల్లుకుంటూ వస్తారనమాట. వీళ్ళు గుంటూరులో కొన్నారండి ఫ్లాట్. అరౌండ్ 45 దాకా ఏమో పడిందండి, నాకైతే ఎగ్జాక్ట్లీ గుర్తులేదు, నేను అనుకుంటున్నాను 45 అని. చాలా డేస్ అయిందన్నాను కదా, నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఈ వీడియోస్ అన్నీ ఎప్పుడియోనండి, కాకపోతే తీసాను. నాకు కొంచెం ఈ శారీస్ బిజినెస్ చేయటం వల్ల నాకు ఖాళీ లేక వీడియోస్ అనేది పెట్టట్లేదు అని చెప్పాను కదా, అందుకని ఇప్పుడు డే బై డే పెడదాం అనుకుంటాను. ఫ్రీ అయినప్పుడైనా కనీసం డే బై డే పెడదాం అనుకుంటా. కానీ ఏదో ఒక పని పడిపోయి వీడియోస్ అనేది డిలే అయిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పటిదాకా పెట్టలేదు, ఇప్పుడే పెడుతున్నాను. ఇంకా గోమాతను తీసుకొచ్చారు. గృహప్రవేశం కదా, కంపల్సరిగా గోమాత అనేది మనకి ఇంట్లో అన్ని రూములు తిప్పటం కంపల్సరిగా మన సంప్రదాయంలో ఉన్నదే కదా. కాకపోతే ఇంత పైకి ఎక్కుతుందా లేదా అని అనుకున్నాము, కానీ బాగానే తీసుకొచ్చారండి. ఆవులకు కూడా ప్రాక్టీస్ చేయించారనమాట. కాస్ట్ కూడా బాగానే 1000 రూపాయలు ఏమో తీసుకున్నారండి. బాగానే కాస్ట్ కూడా బాగానే తీసుకున్నారు. అయినా కూడా 3 ఫ్లోర్స్ అసలు ఎలా ఎక్కిందంటే మనిషి ఎక్కినట్టు ఎక్కినాయండి. అవి కూడా భలే విచిత్రంగా ప్రిపేర్ చేశారనమాట గోమాతలను కూడా. అంత పైకంటే అసలు ఎట్లయినా భయపడతాయి కదా, అసలు వస్తాయో రావో అనుకున్నాము. కాకపోతే బాగా ఎక్కినాయండి. మొత్తానికి గోమాతను కూడా తీసుకొచ్చేసి అన్నీ తీసి అన్ని రూముల్లో తిప్పారనమాట. గోమూత్రం అది పోస్తే మంచిది అంటారు కదా, అలాగే గోమూత్రం అది పోసిందనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి చైతన్యకి అక్క బావగారు అవుతారండి. ఇంకా వాళ్ళు ఇంటి ఆడపిల్ల కిందకు వస్తుందని చెప్పేసి ఇంకా ఒక రూమ్కి వచ్చేసి ఒక్కొక్కరిని అయ్యగారు వచ్చేసి పూజ చేపిస్తున్నారనమాట. అంటే కొబ్బరికాయ కొట్టించేసి నిమ్మకాయది కట్ చేపించి నవధాన్యాలు ఉప్పు కుడుములు అవన్నీ చేపిస్తారనమాట. ఇంకా అవన్నీ చేపిచ్చేసి నేను ఇగో ముందు వచ్చేసి ఇలా మామిడాకులు బంతిపూలు అలా గుచ్చామన్నమాట. నాతో పాటు ఇద్దరు ఉన్నారులే జెంట్స్ కూడా, వాళ్ళు కూడా హెల్ప్ చేస్తే ఇంకా అందరం కలిసేసి ఇంకా ఇద్దరం కలిసి వేసుకున్నాం. ఇలా కట్టేసాము. వాళ్ళు వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసామన్నమాట. బయట కూడా ముగ్గు అది పెట్టేసి పసుపు కుంకాలు అవన్నీ వేసేసి కొంచెం పూలు అవి చల్లి బాగానే వేసాము. కాకపోతే ఆ ముగ్గుని తీయటం మర్చిపోయినట్టున్నాను. మొత్తానికి గృహప్రవేశం బాగానే జరిగిందండి. కాకపోతే వీళ్ళకి ఇంకా ఫ్లాట్లో కొంచెం చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయండి, ఇంకా ఇవ్వలేదనమాట. వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయలేదు. హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇంకా ఒక 2 మంత్స్ అలా పడుతుంది అన్నారు. సరే మంచి రోజులు అయితే ఉండవు కదా, మళ్ళీ ఆషాఢ మాసం అది వస్తే మంచిది ఉండదు, మంచి రోజులు ఉండవు అని చెప్పేసి ఇంకా ముందే వీళ్ళు గృహప్రవేశం అదంతా చేసుకున్నారు. అంతా కంప్లీట్ అయిపోయిందండి ఫ్లాట్ అంతా. కాకపోతే చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న రిపేర్లు అనేది చేపిచ్చేసి ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేస్తామని వాళ్ళు చెప్పారంట. ఇంకా తర్వాత ఎప్పుడో 2 మంత్స్కో ఏమో ఫ్లాట్ హ్యాండ్ ఓవర్ చేశారనమాట. ఈ ఫ్లాట్ వచ్చేసి గుంటూరులో వాళ్ళ అత్తగారు ఉంటారనమాట. అంటే గాయత్రి వాళ్ళ అత్తగారు ఉంటారండి. గాయత్రి వాళ్ళు వచ్చేసి నంద్యాలలో ఉంటారు. వాళ్ళ జాబ్ పర్పస్గా నంద్యాలలో ఉంటారు. వాళ్ళకి ఇంకా అక్కడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటుంది కదా, కాకపోతే ఒక ఇల్లు అనేది కొనుక్కోవాలని చెప్పేసి ఇంకా ఇల్లు కొనుక్కున్నారు. గుంటూరులో ఫ్లాట్ కొనుక్కున్నారనమాట. ఇంకా ఫ్లాట్ కొనుక్కొని ఇది వాళ్ళ అమ్మగారు ఈ ఫ్లాట్లో వాళ్ళ అమ్మగారిని పెట్టేసి వాళ్ళు నంద్యాలలో ఉంటారనమాట. ఇంకా జాబ్ పర్పస్గా ఇంకెప్పుడన్నా హాలిడేస్ అవి వచ్చినప్పుడు గుంటూరు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తారనమాట. మొత్తానికి గృహప్రవేశం అనేది మంచిగా జరిగిందనమాట. ఇంకా గృహప్రవేశం అదంతా అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అది చేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళు సత్యనారాయణ వ్రతం అది అంతా చేసుకుంటా ఉంటే మేము కిందకెళ్ళి భోజనాలు అవన్నీ అరేంజ్ చేస్తుంటే మేము ఇంకా అక్కడ భోజనాల కాడ ఉన్నామన్నమాట. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఉన్నాయి. ఆ రిటర్న్ గిఫ్ట్స్ ఎవరెవరు వెళ్తూ ఉంటారో కొంచెం చూసుకుంటా ఉండు పిన్ని అంటే ఇంకా సరే అని చెప్పేసి నేను అక్కడ భోజనాల దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చున్నాను అనమాట. ఒక 50 మెంబర్స్ అట్లా లంచ్ డిన్నర్ అనేది ప్రిపేర్ చేశారండి ఆ రోజు. భోజనాలు కూడా బాగా కుదిరినాయి అనమాట, బాగా సెట్ చేశారు. ఇంకా ఇక్కడ స్టవ్ దగ్గర హారతి అది ఇవ్వమంటే ఇంకా హారతి అవన్నీ ఇవ్వటానికి అవన్నీ లేవని చెప్పేసి ఇంకా బండ మీదే హారతి కర్పూరం వెలిగించి హారతి ఇప్పిస్తున్నారనమాట. ఈ పంతులు గారు మాకు ఎప్పటి నుంచో ఉన్నారనమాట అండి. మా పెళ్ళిళ్ళప్పటి నుంచి ఉన్నాడు, ఇంకా అంతకు ముందే ఉన్నారో నాకైతే ఐడియా లేదు, కానీ మా పెళ్ళి ఎప్పటి నుంచి ఇతనే అనమాట. మాకు ఇంకా ఏ కార్యక్రమాలు జరిగినా సరే ఈ పంతులు గారే ఉంటారనమాట. భరద్వాజ అనమాట ఇతని పేరు. ఇంకా గుమ్మం గుమ్మం దగ్గర పూజ చేపిస్తున్నాడు. పూజ చేపిస్తూ మొత్తం పూజ అదంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ వీడియో తీస్తూనే ఉన్నారు. నేనైతే కిందకి వెళ్ళానండి. ఇంకా వేరే బాబుకి ఇచ్చాను కదా, ఇంకా బాబు తీస్తూ ఉన్నాడు. ఇంకా నేను కిందకి వెళ్ళి భోజనాల కాడ అది ఉన్నానన్నమాట. తర్వాత ఫోన్ అది తీసుకురమ్మంటే తీసుకొస్తే ఇంకా భోజనాలు కూడా వీడియో క్లిప్ అనేది తీసానమాట. ఇక్కడ భోజనాలన్నీ అయిపోయిన తర్వాత సిస్టర్ అనమాట, తను తీస్తుంది, తను చూసుకోవట్లేదనమాట. యూట్యూబ్లో వీడియో తీస్తాను నిన్ను పెట్టాను అంటే పెట్టు పెట్టు అనని కామెడీ చేస్తుందనమాట. అదే నవ్వుకుంటున్నామనమాట. సిస్టర్ అవుతుందండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటామన్నమాట. మొత్తానికి ఇలా గృహప్రవేశం జరిగిందండి, బాగా మంచిగానే జరిగింది. ఇంకా చూస్తూ ఉండండి. నేను మధ్యలో వాయిస్ ఓవర్ చాలా లెంతీ అయింది. వాయిస్ ఓవర్ ఇచ్చినా కూడా మీకు బోర్ అవుతుందని చెప్పి మాట్లాడాలా లేదా అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. శారీ అయితే చాలా బాగుందండి గాయత్రికి, కాకపోతే కొంచెం వెయిట్ ఎక్కువ ఉందనమాట. అంటే ఇప్పుడు ఈ శారీస్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, బాగా పొరువు అనేది చాలా బాగుందండి. కాకపోతే శారీ మాత్రం కట్టుకుంటే చాలా బాగుందండి. దానికి 5000 పడింది. ఇంకా బ్లౌజు సపరేట్గా నేను ఇంకా అందులో చేపించనని చెప్పాను కదా, సపరేట్గా తెప్పించేసి కట్ వర్క్ ఇప్పుడు ఫ్యాషన్ కదండి బ్లౌజులు, అలా కట్ వర్క్ లాగా బ్లౌజు స్టిచ్చింగ్ చేయించాను అనమాట. అక్కది వచ్చేసి మంగళగిరి పట్టు అనమాట. ఇంకా అక్కది కూడా నేనే ఇక్కడే తీసుకున్నాను అనమాట. అప్పటికి నేను శారీస్ బిజినెస్ స్టార్ట్ చేయలేదులేండి. ఇంకా ఇంటి దగ్గర ఒక అతను వచ్చి ఇస్తాడు అంటాను కదా, అతని దగ్గర తీసుకున్నాను. ఇది మంగళగిరి కాటన్ మంగళగిరి పట్టు అంట. 2000 తీసుకున్నారండి ఈ శారీకి కాస్ట్. దీనికి బ్లౌజు ఇలా సెల్ఫ్ బాగాలేదని కాంట్రాస్ట్ తీసుకున్నాను. కాంట్రాస్ట్ తీసుకొని ఇంకా ఇది ముందే పంపించేసానులే తనకి. ఇంకా అక్కే స్టిచ్చింగ్ చేయించుకుంటుంది అనమాట, ఇంకా చేసుకుంటుంది. కాకపోతే ఇంకా తనకు టైం లేదని స్టిచ్చింగ్ చేయించుకోలేదు. ఇదిగోండి గాయత్రి వాళ్ళ అత్తగారు ఇంకా తనే అనమాట. స్టిచ్చింగ్ అది చేయించేసి ఇంకా తీసుకొని వెళ్ళాము. ఇంకా కిందకు వచ్చేసాము, భోజనాల దగ్గరకు వచ్చేసామండి. ఇంకా భోజనాల దగ్గరకు వచ్చి ఇదిగోండి నేను చెప్పాను కదా తినే అనమాట, అంజలి తిని పేరు. సిస్టర్స్ అవుతామండి. చాలా కామెడీగా ఉంటుంది అనమాట. వీడియో తీస్తుంది, తను చూసుకోవట్లేదు అనమాట. వీడియో తీసానంటే నవ్వుతుంది బావగారు. ఇంకా భోజనాల కాడ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే చూస్తున్నారనమాట. భోజనాల్లో వెరైటీలు పూర్ణాలు, గారె, పులిహోర, బిర్యానీ, అదేంటి పన్నీరు, జీడిపప్పు కర్రీ, రైతా, వైట్ రైస్, పప్పు, ఫ్రై, అలాగే పచ్చడి, గోంగూర పచ్చడి ఫేమస్ అండి మాకైతే దేంట్లో అయినా సరే. ఇదొక కర్రీ ఒకటి, పాపడాలు, సాంబారు, పెరుగు, అలాగే స్వీట్ అండి. పాల తలకలు అనేది బాగా ఫేమస్ అండి, అందరికి ఇష్టం కూడా పాల తలకలు. అలాగే కిల్లి ఐస్ క్రీమ్ అనమాట. ఇదిగోండి తనకే వీడియో తీసానని చెప్తే నవ్వుకుంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friend.